thank you తిరుపతి జిల్లా నాయుడుపేట మండలం సాగరమాల జాతీయ రహదారి బాధిత రైతులు చిలమత్తూరు వద్ద పనులను ఆపి నిరసనకు దిగారు రైతుల గ్రామాల నుండి పంట పొలాలకు వెళ్లేందుకు సర్వీస్ రోడ్లు వేయకపోతే ఆందోళన ఉధృతం చేస్తామని సాగరమాల జాతీయ రహదారి బాధిత రైతులు హెచ్చరికలు చేశారు రైతుల పొలాలకు సర్వీస్ రోడ్లు ఏర్పాటు చేయకుండా నిర్మాణ పనులు చేస్తుండటంతో సోమవారం పలు గ్రామాలకు చెందిన రైతులు రోడ్డు పనులను నిలిపివేసి టిప్పర్లను సైతం అడ్డుకుని పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారు చిలమత్తూరు గ్రామ సమీపంలో సాగరమాల రోడ్డు పనుల వద్ద పనులు చేపట్టేందుకు గ్రావెల్ తరలిస్తున్న టిప్పర్లను అడ్డుకొని పనులు నిలిపివేసి పెద్ద ఎత్తున ధర్నా చేపట్టారు ఈ సందర్భంగా రైతు సంఘ నాయకులు వాకాటే సుధాకర్ రెడ్డి సన్నారెడ్డి హరినాథ్ రెడ్డి జలదంకి వెంకటకృష్ణారెడ్డి చిలమత్తూరు రత్నయ్య ఎం వెంకయ్య కుమార్ రెడ్డి తదితర రైతు సంఘ నాయకులు మాట్లాడుతూ మొదటగా రైతుల వద్ద నుంచి పొలాలు సేకరించే సమయంలో తమ పొలాలకు రోడ్డు పక్కన సర్వీస్ రోడ్లు ఏర్పాటు చేస్తామని ఆర్డీఓతో పాటు తహసీల్దార్లు హామీ ఇచ్చిన విషయాన్ని గుర్తు చేశారు అయితే రోడ్డు నిర్మాణ పనులు చేస్తూ రైతులకు సర్వీస్ రోడ్లు ఏర్పాటు చేయకుండా పదమూడు అడుగుల ఎత్తులో రోడ్డు నిర్మాణ పనులు చేస్తూ రెండు పక్కల పెద్ద ఎత్తున నిర్మాణాలు చేపడుతుండటంతో రైతులు ఇబ్బందులు పడుతున్నారన్నారు సర్వీస్ రోడ్లు ఏర్పాటు చేయకుంటే పనులను పూర్తి స్థాయిలో ఈ నిరసనలో నాయుడుపేట నుండి తూర్పు కనుమూరు వరకు ఉన్న పాల్గొన్నారు నాయుడుపేట మండలంలోని అనమేడు కాపులూరు చలమతూరు గ్రామాల్లో భూసేకరణ జరిగింది భూసేకరణ ఇక్కడ మార్కెట్ వాల్యూ కన్నా కూడా పదో వంతు ఒకటి బై పదో వంతు మాత్రమే ఇక్కడ కాంపెన్సేషన్ ఇచ్చారు అంటే రిజిస్ట్రేషన్ వ్యాల ప్రకారం లెక్క గట్టి గవర్నమెంట్ ఇచ్చారు మరి ఈ రోడ్డు వస్తుంది కదా మళ్ళీ డెవలప్ అవుతుంది అని చెప్పి ఆ రోజు ప్రభుత్వ అధికారులు సభ పెట్టి మీటింగ్గా పెట్టి దాన్ని ఏంటంటే తెలియజేశారు కానీ ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ డిపిఆర్లో సర్వీస్ రోడ్లు ఉన్నాయని చెప్పి చెప్పారు ఆ సర్వీస్ రోడ్లు కూడా ఇప్పుడు లేవు అంటున్నారు రెండో డిపిఆర్ వచ్చింది కాబట్టి సర్వీస్ రోడ్లు లేవు అని చెప్తున్నారు ఒక పొలము ఒక రైతు రెండు పక్కలు కూడా రెండుగా డివైడ్ అయిపోయింది మధ్యలో రోడ్డు వచ్చేసింది వాళ్ళు ఈ పొలంలో నుంచి ఆ పొలంలో పోవాలంటే ఎటువంటి అవకాశం లేదు రోడ్డు చూస్తే నాలుగు నుంచి ఐదు మీటర్ల హైట్ వచ్చేటట్టుంది ముందుగా ఏది తెలియజేయకుండా వాళ్ళు మాటలు చెప్పి రైతుల దగ్గర తీసేసుకొని ఇప్పుడు రైతులను ఇబ్బంది పెడుతున్నారు కాబట్టి ఇప్పుడు సర్వీస్ రోడ్డు లేదని చెప్తున్నారు కాబట్టి సర్వీస్ రోడ్లు కంపల్సరిగా రెండు స పక్కల మా గ్రామాలకు ఏర్పాటు చేసి రైతులకు ఇబ్బంది లేకుండా చేయాలి ఒక విధంగా భూమి వ్యాల్యూ పోంగుట్టుకోవడమే కాకుండా రైతు అలా దారులు కూడా లేకుండా దానికి ఎటువంటి వాల్యూ లేకుండా రోడ్డు ఉంటేనే వాల్యూ వస్తుంది రైతు పొలానికి అటువంటి అవకాశం కూడా లేకుండా ఇబ్బంది కలిగిస్తూ ఈ రోడ్డు ఎంత ఎంత మాత్రం అంటే మేము ఆకాశంలో చంద్రుడిని చూసినట్టే చూడ చూసుకోవాల్సిందే కానీ మాకు ఈ పల్లెలు వాళ్ళకి ఎటువంటి ఉపయోగం లేదు కాబట్టి ఇది గుర్తించి మీరు మేమేందంటే ప్రభుత్వ అధికారులకి ప్రజాప్రతినిధులకి అందరికీ తెలియజేస్తున్నాము అయినా కూడా దీని మీద ఎటువంటి నిర్ణయం తీసుకున్నట్టు మాకు కనపడడం లేదు కాబట్టి నేషనల్ హైవే మన నితిన్ గడ్కరే గారు తెలియజేయాలని మేము ఈ విధంగా ధర్నాలు చేసుకుంటూ ఉన్నాము కానీ రోడ్డుని ఆపాలని కాదు మాకు కానీ జరగకపోతే ఆపాలని ఉన్నామే కానీ మాకు సరైనటువంటి న్యాయం జరగాలని మేమందరం ప్రజల తరఫున కోరుకుంటున్నాం రైతుల తరఫున కోరుకుంటున్నాం పుదూరు నుంచి సిక్స్టీన్ నుంచి అంటే పుదూరు చిలమత్తూరు వరకు మేము సర్వీస్ రోడ్డు ఇరువైపులా అడిగాము అండర్ పాసులు ఇచ్చారు మా దగ్గర పొలం తీసుకునే రోజు మాకేం చెప్పారంటే ఆ ఎమ్ఆర్ఓ గారు ఆర్డీఓ గారు మీకు రైతులకు ఎలాంటి ఇబ్బంది లేదు ఇది గ్రీన్ ఫీల్డ్ రోడ్ అన్నారు గ్రీన్ ఫీల్డ్ రోడ్కి అర్థమైంది మాకు తెలియటలే ఒక్కసారి చెప్తే ఎక్స్ప్లెయిన్ చేస్తే బాగున్నాం మేము అడిగాము మాకు మీకు ఎలాంటి ఇబ్బంది లేదన్నారు ఫస్ట్ లో సర్వీస్ రోడ్ ఇచ్చారు సెకండ్ డిపిఆర్లో లేదన్నారు మళ్ళీ రెడీ ఏపిక్ వాళ్ళని అడిగితే సమస్య కాంట్రాక్టర్లు వాళ్ళని అడిగితే మేనేజర్ని మీకు సర్వీస్ రోడ్డు ఎలాంటిది లేదు మీ పని మీరు ఎత్తుకోవటమే అన్నారు మాకు ఇరువైపులా ఉంది పొలం రోడ్డుకి రెండు వైపులా మేము యువతల నుంచి అవతల దాటాలంటే మాకు దారి లేదు మాకు కంపల్సరిగా సర్వీస్ రోడ్డు ఇప్పించవలసిందిగా కోరుచున్నాము ప్లస్ మేము అధికారులు కలెక్టర్ గారికి జాయింట్ కలెక్టర్ గారికి ఆర్డీఓ గారికి ఎంఆర్ఓ గారికి ఎన్హెచ్పిడి గారికి ఎమ్మెల్యే విజయశ్రీ మేడం గారికి సీఎం గారికి ప్లస్ ఎంపీ గారికి నితిన్ గడ్కరీ గారికి ఇప్పుడు మా ఎంపీ గారు ఢిల్లీలో ఉన్నారు నితిన్ గడ్కరీకి ఎక్స్ప్లెయిన్ చేసే కోసం మేము ఇవన్నీ ప్రయత్నిస్తున్నాము ఇది అరవై రోజుల నుంచి చేస్తా ఉన్నాము మా సమస్య ఎప్పుడు పట్టించుకుంటారనే దానికోసం ఫైట్ చేస్తాను మాకు కంపల్సరీ సర్వీస్ రోడ్ ఇవ్వకపోతే మేము గట్టిగా ప్రయత్నించి వర్క్ చేయలేకుండా అవకాశం సో ఈ ముఖంగా తెలియజేస్తున్నాము తూర్పు కనుపూర్ దాకా ముప్పై ఏడు కిలోమీటర్లు అలామరిగ్గా దానికి తయారు చేసి ఎన్ని చేసి తయారు చేశారు ఆ రోజు మమ్మల్ని భూములు అడిగినప్పుడు రైతుల దగ్గరికి ఆర్డీఓ గారు అయితేనే ఎంఆర్ఓ గారు అయితేనే కలెక్టర్ గారు అయితేనే అందరూ ఏం చెప్పారంటే మీ భూములకి ఎలాంటి ఆటంకాలు లేకుండా ఇటు సైడు అటు సైడ్ రెండుకి రెండు పక్కల మాకు పొలాలు ఉన్నాయని మేము ఆ రోజు అది అడగడం జరిగింది వాళ్ళు ఏంటంటే మీకు రెండు ఆ సైడ్ ఉన్నా కూడా మీకు అండర్ పాసలు ఇస్తాము మీకు సర్వీస్ రోడ్డును కలుపుతూ ప్రతి రైతుకి మీకు సౌకర్యం ఉండేటట్టు పొలాలు డ్యామేజ్ లేకుండా చేస్తామని ఆ రోజు మాకు ప్రామిస్ చేశారు అయినా మేము గవర్నమెంట్ నమ్మినాము అధికారులు అబద్ధాలు చెప్పలేటట్టు మేము ఆ రోజు ఊహించాము అయినా ఈ రోజు ఏమంటారంటే మేము ఆ రోజు రాజిచ్చావా మీకు ఏదో కాగితీందండి మేము ఈ రోజు రోడ్డు వేస్తామనేటట్టు ప్రస్తుతం రోడ్డు పనిచేసే ఏపీసీ వాళ్ళు చెప్తున్నారు దాని మీద మళ్ళా మేము పీడీ గారికి నేను ఆ రోజు రెండు వేల ఇరవై మూడులోనే పీడీ గారికి నేను అర్జీ పెట్టున్నాను కావచ్చుంటే అది రెఫరెన్స్ కూడా నా దగ్గర ఆ రోజు నుంచి కూడా మేము ఫైట్ చేస్తాను ఉన్నాం ఈ రోజు వచ్చి ఈ రోజు కొత్తగా జరగడం కాదు కాబట్టి మాకు ఏ రాజకీయాలు అనేది లేకుండా మేము ఎమ్మెల్యే గారికి నెల విజయశ్రీ గారికి మేము రిప్రజెంటేసినాము ఎంపీ గారు గురుమూర్తి గారికి ఇచ్చినాము ఈ మీ నితిన్ గడ్కరీ గారికి ఇచ్చినాము కలెక్టర్ గారికి ఇచ్చినాము ఆర్డీఓ గారికి ఇచ్చినాము అందరికీ మేము మా బాధలన్నీ చెప్పుకొని విన్నవించున్నాము మాకు దయచేసి మాకు కాంట్రవర్సీ వద్దు మేము రైతుపరంగా ప్రజాభివృద్ధికి మేము సహాయపడే వాళ్ళమే కానీ మేము విరోధంగా ఉండేవాళ్ళం కాదు కాబట్టి మా మన్నలను ఇచ్చేసి మాకు సర్వీసు రోడ్డు ఇప్పించేదానికి మా మా కేంద్ర మంత్రి మాకు సహకరించి మాకు సహాయం చేయవలసిందిగా కోరుచున్నాం